ఎక్కడ కత్తి పట్టుకుని గతయుగాల్లో ధర్మ సంస్థాపన చేశాడో, ఎక్కడ ధర్మాన్ని స్థాపించడానికి కోదండాన్ని ఎడంచేత్తో పట్టుకుని కుడి చేతిలోకి అక్షయ బాణ తూణీరములోంచి బాణములను తీసి వింటినారిని ఆకర్ణాంతము లాగి బాణప్రయోగం చేస్తే శూర్పణఖ అంతటిది ఆశ్చర్యపోయి ఇది వర్షమా బాణ పరంపర అనుకుందో 14,000 మంది రాక్షసుల్ని 1 గంట 42 నిమిషములలో మట్టు పెట్టగలిగాడు. ఆ పరాత్పరుడు ఈ యుగంలో అలా మట్టు పెట్టడం ప్రారంభం చేస్తే బహుశా ఓ వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది మాత్రమే బతుకుతారు. ఎందుకని నేను పూర్ణంగా నా ఆశ్రమ ధర్మానికి నిలబడ్డానని చెప్పగలిగిన వాడు ఎవరు? బ్రహ్మచారి బ్రహ్మచారి ధర్మానికి నిలబడుతున్నాడా? గృహస్థు గృహస్థు ధర్మానికి నిలబడుతున్నాడా? వానప్రస్థు వానప్రస్థ ధర్మానికి నిలబడుతున్నాడా? నాలుగవ దాని గురించి నేను ఎందుకు స్పృశించాలి? కాబట్టి ఎవరు నిలబడగలుగుతున్నారు? అంత తేలికైన విషయమా? కానప్పుడు మరి పరమేశ్వరుడు పూర్వం ఎలా చేస్తూ వచ్చాడో అలా కలియుగంలో కూడా చేస్తే సాధ్యం అవుతుందా? అసలు యథార్థమునకు శంకర భగవత్పాదుల యొక్క అవతారం ఎందుకు వచ్చిందంటే కృష్ణ పరమాత్మ చేసినటువంటి ప్రతిజ్ఞ కలియుగంలో నెరవేరడానికి, సానుకూల్యతని సాధించడానికి శంకర భగవత్పాదులు వచ్చారు. ఆయన ధర్మమునకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే నేను వస్తానన్నాడు. కలియుగంలో ఎంతమందిని చంపుతారు మీరు? అందుకే శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. పరమశివుడు పాశుపతాస్త్ర ప్రయోగం చేసి పడగొట్టగలడు. త్రిపురములో పడగొట్టినటువంటి పరమేశ్వరుడికి అధర్మమునందున్న వాళ్ళని పడగొట్టడం పెద్ద లెక్క కాదు. కానీ అలా మీరెంతమందిని పడగొడతారు కలిపురుషుని యొక్క ఉద్ధతి అలా ఉన్నప్పుడు? అందుకే ఆయన కూడా మౌనాన్ని విడిచిపెట్టి దక్షిణామూర్తిగా కూర్చోకుండా సత్యదండాన్ని చేతపట్టి కాషాయాంబరములను ధరించి లోపల ఎప్పుడూ నిర్వికారమైనటువంటి ఆత్మగా అనుభవమునందు అహం బ్రహ్మాస్మిగా నిలబడినటువంటి శంకరులు ఆసేతు హిమాచల పర్యంతము పాదచారి అయి పర్యటించి కదలికల చేత శక్తి స్వరూపమై శక్తి శివుల యొక్క సమాహార స్వరూపమైన శంకర భగవత్పాదులుగా ఆవిర్భవించి కలియుగంలో వేదము యొక్క ప్రమాణము ప్రశ్నింపబడినటువంటి కాలంలో మళ్లీ వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంత ప్రామాణ్యమును పునఃస్థాపించి అవైదికమైన వాదనలు ఈ దేశంలోకి ప్రవేశించకూడదని తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమంలో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠమును కాపు పెట్టి పరంపరాగతంగా పీఠాధిపతులు కారణజన్ములైనటువంటి వారు పుట్టి పీఠాధిపత్యం స్వీకరించేటట్లుగా తాను సంకల్పం చేసినటువంటి మహాపురుషుడై ఈ దేశంలో ఉన్న వారెవరికి అన్నవస్త్రాలకి లోటు రాకూడదని కైలాసం నుంచి తెచ్చినటువంటి శివలింగాల్ని పీఠాధిపతులకు అప్పజెప్పి పరంపరాగతంగా పీఠములలో శివలింగార్చన చేత చల్లబడిన శివలింగము యొక్క ప్రభావము చేత లోకము చల్లగా ఉండి 3 నెలకి 3 వానలు పడి సస్యశ్యామలంగా అందరూ బ్రతికేటట్టు చేసిన మహాపురుషుడు శంకర భగవత్పాదులు. ఆ శంకర భగవత్పాదులు మొదట బయలుదేరారు, వేద ప్రమాణాన్ని నిలబెట్టాలి. మరి ఇప్పుడు శ్రీ మహావిష్ణువుకి ఎలా అసలు నిలబెట్టడం? ఈ యుగంలో ధర్మాన్ని నిలబెట్టడం అన్నది ఎలా సాధ్యం అవుతుంది? కలిపురుషుణ్ణి చంపేయకూడదు. కలిపురుషుణ్ణి చంపకూడదన్న మాట నేను ఎందుకంటున్నానంటే, కలిపురుషుణ్ణి చంపేయచ్చు అనొక మాట అంటే దాన్ని వెంకటేశ్వరుడు చెయ్యక్కర్లేదు, పరీక్షిత్తే చేసేయచ్చు. పరీక్షిత్తు చేతికి దొరికాడు కలిపురుషుడు, చంపేస్తానన్నాడు ఆయన. మణికీలితయుక్త బాహులన్ వేచని త్రుంచివేయితు, నువ్వు ఎక్కడికెళ్ళి దాక్కున్నా సరే నిన్ను చంపేస్తానన్నాడు. అన్నవాడు వదిలేశాడు. ఎందుకు వదిలేశాడు? పరీక్షిత్తు కలిపురుషుణ్ణి సంహరించి ఉండి ఉంటే మనం ఇంత ఇబ్బంది పడవలసిన అవసరమే ఉంటుంది, మనం కూడా ధర్మంలో నిలబడదుం కదా, ఇన్ని వైక్లభ్యాలు రావుగా. పరీక్షిత్తు సంహరింపకపోవడానికి కారణం ఒక్కటే, వ్యాసవాక్కు ప్రమాణం. వ్యాసుడు సరస్వతీ నది స్నానం చేసి ఒక ఉన్మాది అరిచినట్టు అరిచాడు 3 మాటలు. కలి సాధుహు కలి సాధుహు కలి సాధుహు అని అరిచాడు. కలియుగము చాలా గొప్పది, చాలా గొప్పది, చాలా గొప్పది. ఎందుచేత? ఒక పక్క కలిపురుషుని ఉద్ధతి చేత ధర్మమునందు ఊంచుకోలేక జనులు శోషిస్తుంటే ఏ విధంగా కలియుగం గొప్పది అంటే, కృతయుగంలో చేస్తేనే పుణ్యం, కలియుగంలో త్రికరణ శుద్ధిగా సంకల్పం చేస్తే చాలు పుణ్యం. ఆర్తి ఉంటే చాలు ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. నిలబెట్టేటటువంటి లక్షణాన్ని, ఆ కర్తవ్యాన్ని ఆయన స్వీకరిస్తాడు. అందుకే కలియుగంలో శరణాగతి ఒక ప్రధాన మార్గం అవడానికి కారణం అదే. శరణాగతి అన్న మాటకు అర్థం ఏదో వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిలబడి నోటితో అక్కడి నుంచి శ్లోకాలు ఏవో చెప్తూ మన్మూర్ధ్రికాళ్యపటే వికటాటవీషు శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని చెప్పడం శరణాగతి కాదు. నోటితో శ్లోకం చెప్పడం శరణాగతి కాదు. శరణాగతి అన్న మాటకు అర్థం ఏంటంటే, మీరు పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి మీకు ఏ సాధన సంపత్తులను మనుష్య జన్మయందు పరదేవత చేకూర్చిందో ఆ సాధన సంపత్తులే మీ జీవితాన్ని పాడు చేసి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి ప్రతిబంధకాలుగా తయారయ్యాయన్న విషయాన్ని మీరు గుర్తుపట్టి ఆ విషయంలోంచి నేను బయటికి రాలేకపోతున్నా అని త్రికరణ శుద్ధిగా స్వచ్ఛమైన హృదయంతో బలహీనతను పరమేశ్వరుడికి చెప్పి జోక్యం చేసుకోమని అడగడానికి శరణాగతి అంటారు. అది ధూర్జటి చేశాడు కాళహస్తీశ్వర శతకంలో. రోషీరోయిదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోశీకోయదు నమనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీన్ని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు. ఈశ్వర, నా మనసు నా మాట వింటలేదు, దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతోంది. నువ్వు పంచేంద్రియములనిచ్చావు, జ్ఞానేంద్రియాలని, వీటితో ఈశ్వరుణ్ణి సేవించమన్నావు. కానీ నేను విషయలంపటంలో పడిపోయాను. భోగములను అనుభవించాలనేటటువంటి విషయముల యందు అనురక్తి రోజు రోజుకి పెరిగిపోతోంది. శరీరమా దౌర్బల్యమైపోతోంది. కింవానేన ధనేన వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభి దేహేన గేహేన కిం అంటారు శంకర భగవత్పాదులు. వెనక వచ్చేదా లేదు. శరీరమా వెళ్ళిపోతోంది, దగ్గర పడిపోతున్నాయి రోజులు, తల పండిపోతోంది. బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తదా సర్వాస్యవస్థాస్యపి వ్యావృత్తా సనువర్తమానమిహమిత్యంత స్ఫురంతం సదా అంటారు దక్షిణామూర్తి స్తోత్రంలో శంకరులు. ఒక్కొక్క ఒక్కొక్క అవస్థ దాటిపోతున్నాడు, అయినా ఈశ్వరుని ఎందు ఉంచుకోలేకపోతున్నాను, భోగముల వైపు తిరుగుతున్నాను. పరమేశ్వర, మీరు జోక్యం చేసుకుని వీటిని నేను సక్రమంగా వాడుకోలేకపోతున్నా, మీరు ఇచ్చిన వాటిని, వీటిని సక్రమంగా నేను వాడుకోగలిగిన శక్తిని మీరే నాకు కృప చెయ్యండి. నేను వీటిని మీరిస్తే ఎంత దుర్వినియోగం చేశానో మీకు తెలుసా? అది చిత్తశుద్ధితో చెప్తే మీరు వెంకటేశ్వరుడి దగ్గర నిలబడ్డానికి అర్హత పొందినట్టు. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గచ్చ సేవాం కరోమి. నేను ఎక్కడి నుంచో వచ్చాను, కాకినాడ నుంచి ఈశ్వర, ఇవాళ మీ అభిషేకం చూశాను, చాలా సంతోషం. కానీ ఇలా ఎప్పుడు రాను? ఎప్పుడో ఏడాదికోసారి వచ్చాను, నా అదృష్టం పండి పరమేశ్వరుడు అనుగ్రహించి పిలిచాడు. సాధారణ నేను వెళ్ళగలనా? నా సంకల్పంతో నాకు అవుతుందా అభిషేకం చూడడం? నా వల్ల కాదు. ఈశ్వర, మీరు నా ఎందు ఏం చేయాలో తెలుసా? అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గచ్చ సేవాం కరోమి సహృదేవయా నిత్య సేవాఫలం తం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ప్రతిక్షణం ప్రతినిత్యం నాతో మీ సేవ చేయించండి. వెంకటాచలం వచ్చినప్పుడు కళ్యాణం చేయడం, వెంకటాచలం వచ్చినప్పుడు అభిషేకానికి వెళ్ళడం, వెంకటాచలం వచ్చినప్పుడు చాలా బుద్ధిమంతుళ్ళ ఏ తప్పు చేయని వాళ్ళ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయి మాత్రం నట సార్వభౌమ, నట చక్రవర్తి, నటరత్నాలా నిలవడమని ఈశ్వరుడు కోరుకోలేదు. నువ్వు అలా ఉండి ఉండకపోతే నేను అలా ఉండలేదని చెప్పు ఈశ్వరుడితో.
అలా ఉండలేదని చెప్తే శంకరుడు సౌందర్యలహరిలో అంటారు, ఆయన అనుగ్రహిస్తాడు. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యాక్రమణమశనాద్యహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ అంటారు. నువ్వు తింటే యజ్ఞం అయ్యేట్టు, నువ్వు మాట్లాడితే పరమేశ్వర స్తోత్రం అయ్యేటట్టు ఒక్క కారణం చేతనే మారిపోతావు. ఏ కారణం చేత అంటే అస్తమానం ఈశ్వర కర్మ చేస్తూ కూర్చోవడం నీకు ఎలా సాధ్యం? ఆఫీస్కి వెళ్ళొద్దా? భార్యాబిడ్డలతో గడపద్దా? కుటుంబ కర్తవ్యం చూడొద్దా? మరి ఎలా? ఒక్క ప్రశ్న చేత జీవితం అంతా కూడా ఈశ్వరుడికి నివేదనమవుతుంది. ఏ ప్రశ్న ఆ ప్రశ్న అంటే జపో జల్పహ. నేను మాట్లాడే ముందు 84 లక్షల జీవరాశులలో 83,99,999 ప్రాణులకు లేని ఒకే ఒక్క మాట నాకొక్కడికే ఉంది మనుష్యుడికి. నేను ఈ మాటల చేత పాపాన్ని మూట కట్టుకుని తిర్యక్కుగా కోటి జన్మలు వెళ్ళిపోగలను. ఈ మాట చేత నేను దేవతగా ఉండగలను. ఈ మాట చేత నేను మళ్లీ పుట్టవలసిన అవసరం లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలను. నాకు ఈ మాట పరదేవతానుగ్రహం, ఆవిడ అనుగ్రహంతో మాట్లాడుతున్నాను కాబట్టి దాన్ని ఎలా పడితే అలా నేను మాట్లాడచ్చా? వ్యగ్రతతో మాట్లాడచ్చా? అబద్ధాలు మాట్లాడచ్చా? అక్కర్లేనివి మాట్లాడచ్చా? అమ్మ ఇచ్చిన శక్తి దుర్వినియోగం చెయ్యొచ్చా అని ఒక ప్రశ్న అంకురించింది అనుకోండి, అంతే, ధర్మమునందు నిలబడతాడు. శరణాగతికి ఫలితం అంతే. అమ్మవారు ఏ శక్తి మిమ్మల్ని ఏం చేయిస్తోంది గుర్తు చేస్తుంది. గతి ప్రాదక్షిణ్య. పూర్వం అనవసరంగా తిరిగేవాడు, ఏం తోచట్లేదు అలా పోయొద్దాం అనేవాడు. ఇప్పుడు అలా తిరగడు. ఆ తల్లి అనుగ్రహం ఈ కాళ్ళకి శక్తి తిరగడానికి. ఏమీ తోచకపోతే కాసేపు వెళ్ళి హనుమకి ప్రదక్షిణం చేసి వస్తా అంటాడు తప్ప ఉత్తినే తిరగడు. ఎందరో తిరగలేక, ఎందరో కూర్చోలేక, ఎందరో నిలబడలేక లోకంలో బాధపడుతున్నారు. నేను చూసా ఇవాళ తెల్లవారుజామున అభిషేకానికి వెడితే అందరికీ పాపం అభిషేకం చూద్దామని ఉన్నవాళ్లే, ఎవరు అభిషేకం పట్ల నిర్లక్ష్య భావనతో వచ్చిన వాళ్ళు ఉండరు. కానీ ఒక్క 5 నిమిషాలు మమ్మల్ని వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిలబడితేనండి అన్నవాళ్ళు అభిషేకం జరుగుతుంటే 100కి 95% మంది ఇలా కూర్చుని అభిషేకం చూడడం మొదలు పెడితే ఆ తర్వాత హారతి ఇచ్చిన తర్వాత లేవండి అంటే ఇలాగే లేచినటువంటి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళల్లో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు.
కాళ్ళు చాపుకోవడమో, లేచి నిలబడ్డమో, కూర్చోలేకపోవడమో, పక్క వాళ్ళు దెబ్బలాడ్డమో ఏదో ఒకటి. ఎందువల్ల? వాడు కూర్చోలేడు పాపం, వాడికి కూర్చోకూడదని కాదు, వాడికి కూర్చోవడానికి ఓపిక లేదు. ఆ సంధిబంధముల యందు శక్తి పోయింది. కూర్చున్నవాడిది వాడి గొప్ప కాదు, సంధిబంధముల యందు ఆమె శక్తిగా నిలబడింది. అమ్మా ఇప్పుడు అర్థమైందమ్మా, అభిషేకం దొరకడం గొప్ప కాదమ్మా, అవకాశం అది దొరికినా తల్లి నేను అలా దర్శనం చేయడానికి నీ అనుగ్రహం ఒకటి ఉండాలి. ఇక్కడ ఉంటే కదూ నీ కూర్చోవడం కుదురుగా, కనురెప్ప పడిపోకుండా ఉండడం. ఈ భావన నీకు కలిగిన నాడు నువ్వు నీ శక్తిని దుర్వినియోగం చెయ్యలేవు. అప్పుడు నువ్వు ఎన్ని మాటలు వెంకటాచలం వచ్చి నించున్నావన్న దాంతో సంబంధం లేదు, ఎప్పుడూ వెంకటేశ్వర అనుగ్రహాన్ని పొంది ఉంటావు. అందుకొస్తుంది శరణాగతి. శరణాగతి సిద్ధాంతము కలియుగమునందు అంత ప్రాచుర్యాన్ని పొందడానికి కారణం గజేంద్ర మోక్షాన్నే తీసుకొచ్చి అన్ని మాటలు ప్రవచనం ఎందుకు చేస్తుంటారో తెలుసా భాగవతంలో? సంపూర్ణ శరణాగతి, సంపూర్ణ శరణాగతి గజేంద్ర మోక్షం. ఆఖరికి తనేమీ యుద్ధం చెయ్యలేని స్థితిలోకి వెళ్ళిపోయిన పరిస్థితులలో అప్పుడు శరణాగతి చేశాడు. అప్పటి వరకు తనకి ఓపిక ఉన్నన్నాళ్ళు ఇన్ని కోట్ల మంది ఆడ ఏనుగులకి దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటీల వచ్చితి భయం బిట్లోకదే ఈశ్వర అన్నాడు. ఏమి అహంకారం ఆ పద్యం! దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి 10 లక్షల కోట్ల ఆడ ఏనుగులకు భర్తని, ఏమిటి నా ప్రారబ్ధం అన్నాడు. ఆఖరికి శరణాగతి దగ్గరికి వస్తే కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలే ములులేక కలుగువాడు నా కడ్డబడరాడెనలిన సాధువుల చేబడిడి సాధువుల కడ్డుపడివాడు అంటూ తన అవస్థ చెప్పుకున్నాడు. నేను ఇప్పుడేం చేయలేను, ఇంకా నువ్వే దిక్కు, నీవే తప్ప ఇతప్పరంబెరుగ మన్నింపందగున్ దీనునిన్. పరిగెత్తుకొచ్చాడా రాలేదా? వచ్చేశాడంతే పరమేశ్వరుడు. శరణాగతి ప్రధానముగా కలియుగమునందు అన్వయం. అటువంటి కలియుగంలో శ్రీ మహావిష్ణువు కూడా అవతార స్వీకారం చేసి వచ్చేయడం తేలికే, ఆయనకేం పెద్ద విశేషం కాదు. అవతారము అంటే ఒకటేనండి. అవతారము అన్న మాట మీకు బాగా అర్థమవ్వాలంటే ఎక్కడ అర్థమవుతుందో తెలుసా? మధ్యాహ్నం 12 గంటల వేళ పద్మావతి అమ్మవారి గుడి పక్కన ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి దేవాలయంలో దర్శనం చేసుకుంటే అవతారం అన్న మాట ఏమిటో మీకు అర్థమవుతుంది.
మధ్యాహ్నం 12 గంటల వేళ మీరు లోపల ఏ సూర్యనారాయణమూర్తిని చూస్తున్నారో ఆయనే ఉన్నాడు ఆకాశంలో. మూర్తి దర్శనం ఎందుకు? ఇలా తలెత్తి చూడలేరేమిటి? దుర్నిరీక్ష్యమై మాంసనేత్రము చేత చూడబడడానికి అవకాశము లేనంత తేజస్సుతో వెలిగిపోతున్న పరమాత్మ మీ మాంసనేత్రము చేత చూడబడడానికి వీలైనంత దగ్గరగా దిగొచ్చేసి అక్కడ నిలబడితే మీరు చూడగలిగినటువంటి లక్షణము అభివ్యక్తమైతే దానికి అవతారం అని పేరు. అందుకే తార అంటే ఆకాశంలో ఉంటుంది, దాని స్థితి మీకు అర్థం కాదు. అవతార కిందకు వచ్చేసింది. అంత కిందకి దిగొస్తే అవతారం. ఎన్నో మాటలు దిగొచ్చాడు ఆయన. ఏ కలియుగంలో వెంకటేశ్వరుడిగా రావడం ఆయనకి పెద్ద కష్టమా?